ఒక మంచి ఆలోచన మీ పిల్లల భవిష్యత్తుకు పునాది వేస్తుంది. ఒక మంచి నిర్ణయం మీ పిల్లల బంగారు జీవితానికి బాటలు వేస్తుంది. రండి, ఆలోచన మీదైతే ఆచరణ మాది. విద్యా వికాస్ విద్యా సంస్థలు, జంగారెడ్డిగూడెం. నర్సరీ నుండి ఇంటర్ వరకు అడ్మిషన్లు ప్రారంభం.
శుక్రవారం ఉదయం ఇంటర్ ఫలితాలు విడుదలయ్యాయి. ఒకేసారి ప్రథమ, ద్వితీయ సంవత్సర ఫలితాలను వెల్లడించారు. ఫలితాల్లో బాలికలే పైచేయి సాధించారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో విద్యా వికాస్ జూనియర్ కళాశాల విద్యార్థులు ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సరం ఫలితాల్లో రికార్డు స్థాయిలో ఫలితాలు సాధించారని కళాశాల యాజమాన్యం పి సతీష్ చంద్ తెలిపారు. ఈ సందర్భంగా కళాశాలలో అభినందన సభ ఏర్పాటు చేశారు. ఫస్ట్ ఎంపీసీ విభాగంలో పి దేదీప్య 465 మార్కులు, తబితా 464 మార్కులు సాధించగా 460కి పైగా మార్కులు 21 మంది విద్యార్థులు, 450కి పైగా మార్కులను 52 మంది విద్యార్థులు సాధించారు. బైపీసీ విభాగంలో ఆర్ శ్రావణి 434 మార్కులు సాధించగా ఎంఈసీ విభాగంలో పి హర్షిత 483 మార్కులు సాధించారు. ఇక ఇంటర్ రెండవ సంవత్సరం ఫలితాల్లో కూడా అదే స్థాయిలో ఫలితాలు సునామీ సృష్టించారని సతీష్ చంద్ తెలిపారు. కె యాగిని సత్యదివ్య 990 మార్కులు, ఎం స్నేహ 986 మార్కులు, ఎన్ నిహారిక 985 మార్కులు సాధించగా 12 మంది విద్యార్థులు 980కి పైగా మార్కులు, 45 మంది విద్యార్థులు 960కి పైగా మార్కులు సాధించారు. బైపీసీ విభాగంలో కె ఐశ్వర్య 989 మార్కులు సాధించి జిల్లాలోని టాప్ కాలేజీగా రికార్డు సృష్టించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు అభినందన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యా వికాస్ విద్యా సంస్థ యాజమాన్యం వి శ్రీనివాస్, ప్రసన్న, లక్ష్మి, లక్ష్మీ ప్రసన్న, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ప్రకటించినటువంటి ప్రథమ, ద్వితీయ ఇంటర్మీడియట్ విద్యార్థుల యొక్క రిజల్ట్స్లో మా విద్యా వికాస్ విద్యార్థులు మంచి మార్కులు సాధించి మంచి పేరు ప్రతిష్టలు మాకు తీసుకొచ్చారు. అదే జూనియర్ ఇంటర్లో అయితే కనుక ఫస్ట్ ఇయర్ ఎంపీసీ స్ట్రీమ్లో 464, అలానే 460 అబౌవ్ ఆల్మోస్ట్ 24 మంది ఉన్నారు. అలానే బైపీసీ విభాగంలో 434 మార్కులు, అలానే ఎంఈసీ విభాగంలో 483 మార్కులు, అలానే సీనియర్ ఇంటర్లో అయినట్లయితే ఎంపీసీ విభాగంలో 990 మార్కులు 1000 మార్కులకు కాను, అలానే బైపీసీ విభాగంలో సీనియర్ ఇంటరు 989 మార్కులతో మన జిల్లాలోనూ రాష్ట్రంలోనూ మంచి రిజల్ట్ సాధించడం జరిగింది. ఈ రిజల్ట్ సాధించడానికి సహకరించినటువంటి తల్లిదండ్రులకి, అలానే ఈ రిజల్ట్కి అచీవ్ చేయడానికి ప్రతి క్షణం కష్టపడినటువంటి ఉపాధ్యాయులకి అందరికీ మా విద్యా వికాస్ తరఫున ధన్యవాదాలు. అలానే ఫ్యూచర్లో కూడా మంచి రిజల్ట్స్ సాధించి మేము మా విద్యా వికాస్ పేరు ప్రతిష్టను రాష్ట్ర స్థాయిలో, అలానే పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వడానికి మా వంతు సహకారం మేము చేస్తాం. ఇంకా కొద్ది రోజుల్లో ఐఐటి మెయిన్స్ రిజల్ట్ రాబోతున్నాయి. దాంట్లో కూడా మా విద్యార్థులకు మంచి ఫలితాలు సాధిస్తారు. అలానే ఐఐటి అడ్వాన్స్డ్ కూడా పర్ఫెక్ట్ కోచింగ్ జరుగుతుంది. దాన్ని కూడా సాధించడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. కనుక మా ఈ ఏరియాలో మంచి విద్యను అందించడానికి మా వంతు సహకారం చేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు కే యోగిని. నాకు 1000కి 990 వచ్చాయి. ఇదంతా మా స్టాఫ్, ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ వల్లే నేను ఇంత బాగా మార్కులు తెచ్చుకున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. I'm Aishwarya. I'm studying second intermediate in Vidyavikas Junior College. I have got 989 for 1000. It is all because of my faculty and my management. So I'm very thankful to my management. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు దేదీప్య. I secured నాకు 465 marks వచ్చాయి ఇంటర్ ఫస్ట్ ఇయర్లో. దీనికి నేను ఎంతో థ్యాంక్ఫుల్గా ఉంటున్నాను మా టీచర్స్కి ఇంకా మా పేరెంట్స్కి. Thank.
అందరికీ నమస్కారం. నా పేరు పృథ్వీ. నేను విద్యా వికాస్ విద్యా సంస్థల్లో ఇంటర్మీడియట్ చదువుతున్నాను. ఈరోజు విడుదలైన ఇంటర్ ఫలితాల్లో నాకు 984 మార్కులు వచ్చాయి. దీనికి మా మేనేజ్మెంట్కి అండ్ పేరెంట్స్ అండ్ లెక్చరర్స్కి చాలా thanks. And ఇక్కడ జరిగే మెయిన్స్ ప్రోగ్రాంలో mains program and advanced program చాలా బెటర్గా ఉంది. అండ్ దాంట్లో కూడా రిజల్ట్స్ చాలా బాగున్నాయి. And next week, next April 26 రాబోతున్న మెయిన్స్లో కూడా మంచి రిజల్ట్ వస్తుందని ఆశిస్తున్నాం. And thanks.
అందరికీ నమస్కారం. నా పేరు తబిత. ఈ రీసెంట్ బోర్డ్ ఎగ్జామ్స్లో నాకు 464 వచ్చాయి. నేను మన మేనేజ్మెంట్కి చాలా thanks చెప్తాం అనుకుంటున్నాను. I'm really grateful for them. And వాళ్ళ యొక్క తరో ఎక్స్ప్లెనేషన్స్ వల్ల, మేము ఏం డౌట్స్ వచ్చినా వాళ్ళు వెంటనే క్లియర్ చేయడం వల్ల మాకు ఇన్ని మార్క్స్ అనేవి వచ్చాయి. అండ్ సెకండ్ ఇయర్లో కూడా మేము ఇంత మంచి మార్క్స్ తెచ్చుకుంటున్నాము అని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అదే నిజం కూడా అవుతుంది. Thank you so much.
ఒక 10-12 సంవత్సరాల క్రితం రైల్వే రిజర్వేషన్ కావాలంటే ఏలూరు రైల్వే స్టేషన్కి వెళ్ళి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇంకా ఫ్లైట్ అనేటువంటిది ఏంటంటే హైదరాబాద్ కానీ విజయవాడ కానీ వెళ్ళి అక్కడ ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకునేటువంటి స్థితి ఉండేది. టెక్నాలజీని అందిపుచ్చుకుని ఈ రోజున జంగారెడ్డిగూడెంలో 10 సంవత్సరాల క్రితం భాస్కర్ ట్రావెల్స్ ఎప్పుడైతే ప్రారంభోత్సవం చేశాడో చాలా ఆన్లైన్ సదుపాయాలు అనేటువంటి జంగారెడ్డి ప్రాంత ప్రజానీకానికి అందుబాటులోకి వచ్చింది.
Bhaskar Travels authorized travel booking agency, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.